ఏనాడును
తప్పుగా మాట్లాడని నరుడు
తప్పుగా మాట్లాడని నరుడు ధన్యుడు.
ధన్యుడు. అతడు తాను పొరపాటు చేసిన
అతడు తాను పొరపాటు చేసినేమోనని భయపడనక్కరలేదు.
భయపడన.
ఎప్పుడూ తప్పుగా మాట్లాడని మన దగ్గర ఉంటాం కొంతమంది. నా ముందు నా మాట, నీ ముందు నీ మాట, పబ్బం గడుపుకుంటాం. వాళ్ళకి వీళ్ళకి మధ్య తగాదలు పెడతాం. మళ్ళీ వాళ్ళు వచ్చి అడుగుతారంటే వద్దులే, నేను చూసాలే, నేను చేసుకుంటాలే, నేను మేనేజ్ చేస్తా. నువ్వు మేనేజ్ చేసేదేంటి? నీకు ఆయనకి నాకు మధ్య ఏదో తేడా ఉంటే మేమిద్దరం చూసుకుంటాం. మధ్యలో నువ్వు మేనేజ్ చేసేది ఏంటి మా కొరకు? లేనిపోని వెళ్ళి వాడికి చూద్దాం, ఫాదర్ గారు నీ గురించి అలాగంటే నేను విన్నాను, ఫాదర్ గారు ఏమనరు. మళ్ళీ మేమే సర్ది చెప్పాములే ఫాదర్ గారికి, ఈయన పెద్ద సర్ది చెప్పటానికి ఏనావడో, సర్ది చెప్పటానికి ఏనావడం? నాకు ఆయనకి ఏదో ఉంటే నేను ఆయన చూసుకుంటాం బలాబలాలు. ఏనంటే సర్ది చెబుతానంట నాకు ఆయనకి. నువ్వు మాట్లాడటం ఎందుకు? ఆయన నా దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు మళ్ళీ ఆపడం ఎందుకు? ఈ విధంగా సంఘాన్ని చీలుస్తూ ఉంటాం. ఈ విధంగా లేనిపోనివి ఉన్నవి లేనివి కప్పిపుచ్చుకొని మనకు నచ్చినట్లుగా సంఘంలో పేరును పాడు చేస్తూ ఉంటాం. నువ్వెంతో భక్తిపరుడు అవ్వచ్చు, నీ ప్రవర్తన బాగుందా? నీ నోరు బాగుందా? నువ్వు 100 సార్లు పూజకెళ్ళు, నీ నోరు మంచిదైతే దేవుడు దీవిస్తాడు.